Hello everyone, welcome to Chaithureddy's kitchen. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, గ్రేవీ చాలా టేస్ట్ వస్తుంది. ముందుగా నేను ఇక్కడ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని టూ టైమ్స్ వాష్ చేశాక ఇందులోకి కారం, పసుపు, సాల్ట్, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు థిక్ గ్రేవీ కోసం మనం ముందుగా ప్రిపేర్ చేయాల్సినవి చూడండి. ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద సైజు టమాటా అండ్ ఒక మిర్చిని వేసి పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ధనియాలు, కొద్దిగా మిరియాలు, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారాక ఇందులోకి నాలుగు కాజుని కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేయండి. కాజు వేయడం వల్ల గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, ఆనియన్ పేస్ట్ కూడా వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక టమాటా పేస్ట్ని యాడ్ చేయాలి. అది కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని ఒకసారి కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి మొత్తాన్ని కలిపి ముక్క సాఫ్ట్గా అయ్యాక ముందుగా పట్టి పెట్టుకున్న మసాలాని యాడ్ చేయాలి. అలాగే కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ ఉంచి మనకి కావాల్సిన గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి కలుపుకొని మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్ ఉంచండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతే అండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం చైతు రెడ్డిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.